కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండ చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతను చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగునుండక గాలి చెదరగొట్టు పొట్టువలే నుందురు. కాబట్టి న్యాయ విమర్శనలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలవరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, పరలోకమందున్న తండ్రి, నీకే స్తుతులు యేసయ్యా. మరొక నూతన ప్రశస్తమైన రోజును మాకు దయచేసావు దేవా, నీకే వందనములు దేవా. తండ్రి, చదివిన ఈ కీర్తనల గ్రంథము నుండి మేము తెలుసుకోవలసిన మర్మములు మా హృదయాల్లో బయలుపరచండి దేవా. మా హృదయంలో పదిలపరుచుకుని ప్రభా, రోజంతట్లో నాయన నీ మార్గములోను నీతోనూ నడవడానికి నీ కృప జోడించండి దేవా. నీ కృప అనుగ్రహం మా పైన, మా కుటుంబాలపైన మెండుగా కుమ్మరించండి దేవా. నీ శక్తి, నీ బలము మాకు అందరికీ దయచేయండి దేవా. తండ్రి, ఈ రోజంతట్లో చేసే ప్రతి పని, ప్రయత్నం, ప్రయాణంలో తోడై ఉండండి తండ్రి. నీ కృపతో నింపమని, కాపాడమని, రక్షించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.